Hi friends, good morning అందరికీ. నేను మీ Dj paramesh. ఈరోజు మార్నింగు మా నాన్న గుండె కట్టడానికి ఎడ్ల కొట్టుకుపోయి మేపుపోరా అంటే సరే డాడీ అని వచ్చా. వచ్చినాక ఇక్కడ రెండు జత మీద ఒక్కటే జత ఒక్కటే ఎట్లా మేస్తున్నా చూడండి. ఎక్కడ వెళ్ళలేక అది ఎక్కడ పోతే ఇది అక్కడ పోతుంది, ఇది ఎక్కడ పోతే అది అక్కడ పోతుంది, అది ఎక్కడ పోతే ఇది అక్కడ పోతుంది. అట్లా రెండు ఒక్కటే దగ్గర ఎంత మంచిగా మేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఆ పచ్చదనం గడ్డి చూడండి, వాన పడ్డది కాబట్టి పచ్చగా అయింది గడ్డి. ఇక్కడ రోడ్డు దగ్గర ఆ చెట్లు, ఆ వాతావరణం చల్ల చల్లగా ఉంది. మార్నింగ్ కాబట్టి చల్లగా ఉంది. ఈ గడ్డి చూడండి, గడ్డిలో ఒక ముళ్ళు ఉంది అది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? మా ఎడ్లు చూడండి ఎంత మంచిగా మేస్తున్నాయో. అది కదలకుండా మేయొచ్చు. మనం ఏదో ఒక కాడ కూర్చుంటే అవి మొత్తం చిలక మొత్తం తిరిగి మేస్తాయి, కానీ ఎక్కడ పో చూడండి, అవి కదలకుండా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా మేస్తున్నాయి. అక్కడ అట్లా గుట్టల మధ్యలో ఉన్న ఎంత వాతావరణం ఎంత చల్లగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మబ్బు, ఆ మేఘాలు, ఆ గుట్ట, ఈ గుట్ట, ఈ గడ్డి, పచ్చని గడ్డితో ఎంత చాలా బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఓడు హాయ్ హలో, బాగున్నారా అందరూ? నేను మీ నేను మీ Dj paramesh. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఎడ్ల దగ్గరికి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ పూట ఎడ్ల దగ్గరికి వచ్చాను, ఎడ్ల మేపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా ఎడ్ల కాడి ఎడ్ల దగ్గరికి వెళ్ళారా ఫ్రెండ్స్? నేను ఎడ్ల దగ్గరికి మరీ మరీ వెళ్తా చూడండి ఫ్రెండ్స్. ఈ గడ్డి వాతావరణం ఇక్కడ చల్లగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వాతావరణం అక్కడ చెట్లు మధ్యలో చెట్లు ఉన్నాయి. ఇక్కడ చెట్ల మధ్యలో కట్ట, ముళ్ళు కట్ట అంటారు దీన్ని. ఇది ఈడ బండ ఉంది కాబట్టి ఈడ నేను కూర్చున్నాను చూడండి ఫ్రెండ్స్. అది ఆ ఎడ్లు కదలకుండా మేస్తున్నాయి అక్కడ. ఆ గడ్డి పొలాలు చూడండి ఫ్రెండ్స్. ఆ వాతావరణం, ఆ చల్లని ఆ మేఘాలతో ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వాతావరణంలో చాలా బాగుంది.
నాకు బాగా నచ్చింది ఇక్కడ వాతావరణం చూడండి ఫ్రెండ్స్. చల్లగా ఉంది. మబ్బులు, ఆ మేఘాలు ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, డ్యాన్స్ చేయాలని కోరిక ఉంది, డ్యాన్స్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నా డ్యాన్స్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయక మర్చిపోకండి. నా డ్యాన్స్ బాగుంటే బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హాయ్, ఎడ్లు చూడండి కదలకుండా మేస్తున్నాయి. అక్కడ లాస్ట్కు గుట్ట చూడండి, పచ్చని పచ్చని చెట్ల మధ్యలో గడ్డి బీడు ఉంది, అది చూడండి ఫ్రెండ్స్. ఈ బీట్లో నేను వచ్చాను, ఎడ్ల ముందరకు వచ్చాను. ఎడ్లు కదలకుండా మేస్తున్నాయి. ఇక నన్ను ఎడ్లు చూడకుండా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎడ్లు చాలా మంచిది చూడండి ఫ్రెండ్స్. నేను దగ్గరికి పోయినా నన్ను ఏమనవు, ఎవ్వరు ఏమన్నా ఎవరు వచ్చినా ఎడ్లు ఏమనవు చూడండి ఫ్రెండ్స్. రెండు బా రెండు ఒక జత ఒక జత ఏమంటే మేస్తున్నాయి, ఒకటి ఇంకా ఒకటి. పైన వాతావరణం చాలా చల్లగా ఉంది కాబట్టి చలి తర్వాత అరక దున్నాలి కాబట్టి ఇప్పుడు మేస్తున్నాయి అవి. పైకి తలకాయ గుట్ట ఎత్తుతలో చూడండి ఫ్రెండ్స్. దగ్గరికి పోతే అవి అట్లా ఉన్నాయి. ఒకటే జత పేరు మీద ఒకటే మేస్తున్నాయి. ఆవు చూడండి, ఆవు చాలా ఇనుము పండేది. ఆవు ఇంకా రెండు మూడు రోజులు అయితే ఈంతది. ఆవు కట్టింది చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ గడ్డి చూడండి, వాతావరణం అది మేస్తున్నాయి, ఎలా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే వద్దులు ఎక్కడ ఉరుకులాడే అక్కడ ఉరుకులాడే ఉరుకులాడతాయి. ఇవి చూడండి మంచిగా మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. వాతావరణం ఎండపడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గడ్డి గడ్డిలో నేను కూర్చోవడానికి ప్రయత్నించా కానీ ఇక్కడ కూర్చోవడానికి వీలు లేదు, అంతా గడ్డే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు మీరు ఎప్పుడన్నా ఎడ్ల దగ్గరికి వెళ్ళారా? ఇలాంటి బీడీల్లో కూర్చున్నారా? దగ్గరికి వెళ్తే కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప పచ్చని పొలాల మధ్యలో ఎలా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్.
హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? వాతావరణం చేంజ్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎక్కడ సూర్యుడు వెలుతురు బాగుంది. ఇక కిందంగా పెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎద్దు దొమ్మ కలిసింది చూడండి ఫ్రెండ్స్. ఆవు ఆవులు ఎద్దుల మధ్యలో ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆవుల చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఎందుకు తిరుగుతున్నా నాకే నాకే అర్థం కావట్లేదు. ఒక కాడ కూర్చోవచ్చు కదా. ఇక్కడ ఎటు పడితే అటు తిరుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, నాకు డాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఏడ పడితే ఆడ చేయడానికి నాకు నాకు చాలా సంతోషం. ఈ పచ్చని గడ్డిలో నాకు ఇంకా ఎంజాయ్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. డాన్స్ ఎలా ఉంటుందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డాన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Wow wow, what a beautiful, wow. Hi friends, నేను ఎడ్ల కాడికి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఎడ్ల కాడికి ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్? ఇక్కడ పచ్చ మేఘాలు చూడండి ఫ్రెండ్స్. ఆవుల మధ్యలో గడ్డి, గడ్డి మధ్యలో గుట్ట, గుట్టల మధ్యలో కొండ, కొండ మధ్యలో రోడ్డు, రోడ్డు మధ్యలో వాన. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Super super. ఎగురుతూ దుంకుతూ దుంకుతూ ఎగురుతూ దుంకాలి. ఒక సాంగ్ వేసుకోనా, ఒక డాన్స్ వేసుకోనా? ఏ కట్టె తిప్పుతున్నా పెద్దనా తిప్పనా? అలాగే ఉండాలి. ఓ ఓ ఎగురుతూ దుంకు. ఏ హలో, ఎందుకట్లా? ఎయ్యి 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 డీజే డీజే Dj paramesh అంటే ఎలా ఉండాలి? ఇలా ఉండాలి. హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Dj paramesh. నేను ఎడ్ల కాడికి ఇచ్చాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా ఎడ్ల కాడికి ఫోన్ చేసి కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా మీది ఏ ఊరు, ఎక్కడ అనేది చెప్పండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయో నేను చూడాలి కదా. Hi friends.